మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే freedom walk.
Breaking news. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురికి కేంద్ర కేబినెట్ పదవులు. తెలంగాణ నుంచి కిషన్ రెడ్డికి అలాగే బండి సంజయ్లకు చోటు. ఏపీ నుంచి రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్లకు ఈ పదవులు దక్కాయి. నేడు ప్రధానితో పాటు ప్రమాణ స్వీకారం చేయనున్న మంత్రులు. కేంద్ర కేబినెట్లో ఎవరికి కేంద్ర మంత్రి పదవులు దక్కుతాయనే ఉత్కంఠ వీడింది. మొదటి నుంచి చాలా మంది పేర్లు తెరపైకి వచ్చినా కానీ కమల్నాథులు చివరకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురిని ఓకే చేశారు. తాజాగా కేంద్ర కేబినెట్లో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నలుగురికి కేంద్ర మంత్రి పదవులు దక్కనున్నాయి. శ్రీకాకుళం నుంచి వరుసగా మూడోసారి ఎంపీగా గెలిచిన రామ్మోహన్ నాయుడుకు కేబినెట్ మంత్రి పదవి వరించింది. ఎంపీగా తొలిసారి గెలిచిన పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవి ఇవ్వనున్నారు. తెలంగాణ నుంచి కేంద్ర కేబినెట్లో ఇద్దరికి అవకాశం ఈసారి దక్కింది. సికింద్రాబాద్ నుంచి పోటీ చేసి గెలుపొందిన కిషన్ రెడ్డితో పాటుగా కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుంచి గెలిచిన బండి సంజయ్లకు ఈ చోటు దక్కింది. ఎంపికైన అభ్యర్థులకు పిఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ కాల్స్ వచ్చాయి. అయితే ఆదివారం జరగబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటుగా వీరు నలుగురు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు సమాచారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.